హాయ్ అండి, నమస్తే. Welcome to Nandu Chaitu channel. Friends, Nandu Chaitu channel వచ్చేసి మా మర్దల్ది, నాదేమో నేటి తరం మగువ ఛానల్. ఇక మేమైతే నేను రెడీమేడ్ బ్లౌజులు హోల్సేల్గా రిటైల్గా అయితే ఇస్తాను. ఇప్పుడు మర్దలు కూడా రెడీమేడ్ బ్లౌజులు సేల్ చేస్తుంది. మీకు రిటైల్గా ఒక్క బ్లౌజ్ కావాలన్నా పంపిస్తుంది. వాట్సాప్ నెంబర్ ఉంటుంది, దానికి స్క్రీన్ షాట్ తీసుకొని వచ్చేయండి. ఇప్పుడు లేటెస్ట్ మోడల్ అండి ఇది. మనం బయట కుట్టిస్తే 350 నుంచి 400 రూపీస్. చూసారు కదా హ్యాండ్స్ ఎంత బాగున్నాయో. ఇది అమ్మాయిలు అందరు వేసుకోవచ్చు అంట. అంటే ఇప్పుడు నేనున్నా అండి, నా శారీ మా అమ్మాయి కట్టుకోవాలంటే చీర ఉంటుంది కానీ బ్లౌజ్ ఉంటుంది కదా. మరి ఇలాంటి బ్లౌజులు చూడండి పిల్లలకి ఎంత బాగుంటాయో. ఏ కలర్ కావాలంటే ఆ కలర్ తీసుకోవచ్చు. ఇవన్నీ stretchable blouses. ఇప్పుడు ఇంకా బటన్స్ కూడా ఉన్నాయి, అవి తర్వాత చూపిస్తాం. ఇప్పుడైతే ఒక్క మోడల్ అయితే చూపిస్తున్నాము. ఇక దీంట్లో కలర్స్ అయితే మా మరదలు చూపిస్తుంది చూడండి. ఏవి కావాలన్నా సింగిల్ బ్లౌజ్ ఏవి కావాలన్నా సింగిల్ బ్లౌజ్ కావాలన్నా కూడా షిప్పింగ్ అనేది ఫ్రీ, 280 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. కలర్స్ చూపిస్తుంది చూసుకోండి.
బ్లౌజెస్తో పాటు నేనైతే ఈ బ్లౌజ్ వేసుకొని చూపిస్తున్నాను చూడండి. నాకైతే పర్ఫెక్ట్గా కుదిరిందనమాట ఈ బ్లౌజ్ అనేది. ఒకసారి అయితే మీరు కూడా చూసుకోవచ్చు. స్టిచ్చింగ్ చేసే వాళ్ళు కూడా కొంచెం లూజు టైట్ అట్లాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి కదా. సో అట్లాంటి ప్రాబ్లమ్స్ అయితే ఏం లేవు చూడండి. కరెక్ట్గా అయితే ఫిట్టింగ్ అయితే కుదిరిందనమాట. లోపల కూడా మనకి ఇట్లా క్లాత్ వస్తుంది, డైరెక్ట్ నెట్ అయితే రాదనమాట. కొందరు స్లీవ్లెస్ అట్లా వేసుకుంటారు కదా, అట్లా కాకుండా లోపల ఇట్లా క్లాత్ అనేది వచ్చింది. పైనుంచి ఇట్లా పఫ్ వస్తుంది చూడండి. పఫ్ వచ్చి అక్కడక్కడ కుచ్చుకుంటుందా అనుకుంటే అట్లా కూడా లేదండి, కంఫర్టబుల్గా ఉంది. ఎట్లాంటిగా డిస్టర్బెన్స్ లేకుండా అయితే క్లాత్ స్మూత్గా స్టిచబుల్ బ్లౌజ్ కాబట్టి ఇదంతా కూడా మంచిగా ఉంది. బ్యాక్ సైడ్ నెక్ కూడా కంఫర్ట్గా మంచిగా వచ్చింది చూసారు కదా. ఇట్లా డిజైన్ అయితే వస్తుందన్నమాట. సో ఇప్పుడైతే నేను మీకు కలర్స్ అయితే చూపిస్తాను. దీంట్లోనే 2 హ్యాండ్స్కి ఇట్లా వస్తుందన్నమాట. మనకి ఏ శారీ మీదకి కావాలనుకున్నా కూడా తీసుకోవచ్చు. అన్ని కలర్స్ సైజెస్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. ఇప్పుడు మనము కలర్స్ అయితే చూపిస్తాను, ఒకసారి అయితే చూడండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసి వాట్సాప్ నెంబర్ అయితే ఇస్తాను, వాట్సాప్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇది ఒకటి కలర్ చూడండి, light green colour, white combination, same to same. అన్నిటికీ కూడా వైట్ అనేది కంపల్సరీ వస్తుంది. ఈ గ్రీన్ వచ్చేసి చేంజ్ అవుతుంది చూసారు కదా. నేను ఈ బ్లౌజ్ అయితే వేసుకొని చూసినాను అనమాట. నాకు పర్ఫెక్ట్గా సరిపోయింది. ఎక్కడ లూజ్ కానీ టైట్ కానీ అట్లా లేకుండా పర్ఫెక్ట్. స్టిచ్చింగ్ చేసే వాళ్ళు కూడా మిస్టేక్ అనేది వస్తుంది, కాకపోతే ఇదైతే అసలు మిస్టేక్ అనేది లేదు, పర్ఫెక్ట్గా కుదిరింది. సో ఇదొక పీస్, ఇది గ్రీన్, డార్క్ గ్రీన్. దీంట్లో ఇంకో పీస్. కలర్స్ చూస్తున్నారా? స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఇదొక కలర్, దీంట్లో ఆల్ సైజెస్ అయితే అవైలబుల్, L, XL, XXL. చూసుకోండి, కలర్స్ అయితే బాగా చూసుకోండి. ఇది హ్యాండ్స్ చూసారు కదా, ఇది XXL sound. ఇది కూడా XL. దీంట్లో మీకు ఇప్పుడు ఫోటో అయితే చూపిస్తాను చూడండి. ఫోటో వచ్చేసి ఇలా ఉంటుంది. హ్యాండ్స్ బ్లౌజ్ లోపల కూడా మనకి క్లాత్ అనేది వస్తుంది, క్లాత్ లేకుండా అనుకోగలరు. సో ఇట్లా లోపల ఇక్కడ వరకు అయితే మనకి ఫుల్ హ్యాండ్స్ వరకు వచ్చిన తర్వాతనే ఈ పఫ్ అనేది వస్తుంది. చూసారు కదా, ఎవరైనా కూడా వేసుకోవచ్చు.
మరికొన్ని కొత్త మోడల్స్ తోటి అయితే నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం ఫ్రెండ్స్, ఓకేనా? అట్లాగే 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ కూడా చూపిస్తాం.